దేవునికి ప్రియమైన వారులారా, మీరందరూ బాగున్నారా? దేవుడు ఈ ఉదయకాలపు గెత్సెమనే ఈ వాగ్దానపు సందేశాల్లో మరొకసారి ముందు కొనసాగుతున్నాం. పడకల మీద లేచి మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుడు మీ ప్రార్థన ఆలకించునుగాక. మీరేం ప్రార్థన చేస్తున్నారు, దేని కొరకు ఈ ఉదయకాలం మీరు మొరపెట్టి ఉన్నారు? ఈ గెత్సెమనే సందేశాల ద్వారా దేవుడు మీతో మాట్లాడి ఉన్నాడు, మాట్లాడబోతూ ఉన్నాడు. దేవుని వాక్య భాగంలో నుండి ఈరోజు ఒక వాగ్దానం ఏమై ఉన్నదంటే, కీర్తన గ్రంథము నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదో వాక్య భాగములో, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. ఉదయకాలమున కృపావార్తను నాకు వినిపింపుమని భక్తుడు దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున మీరు ఏ ప్రాంతములో, ఏ స్థలములో, ఎక్కడ నుండి ఈ వర్తమానాలు మీరు వింటూ ఉన్నారో, ఈ వాగ్దానపు సందేశాలలో ఉదయకాలము దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు మీరు విన్న వార్తలు, మీ ఇల్లు చేరిన ప్రతి ఒక్క మాట, ప్రతి కార్యము అపజయాలతో కూడిందేమో. ఒకవేళ మీ జీవితాల్లో ఎప్పుడు కూడా మా మేము అపజయాలు, నిరాశలు, ఎప్పుడూ మరణ వార్తలు, లేక మా జీవితాల్లో ఎప్పుడు కూడా మేము కృంగిపోవటము, కుటుంబాల్లో అసమాధానములు, కుటుంబాల్లో నెమ్మది లేని స్థితి, మాట ఒకరికొకరు పొసగటం లేదు, ఏ పని చేయాలన్నా, ఏ స్థలం కొనాలన్నా, ఏ ధనాన్ని కట్టాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మా జీవితాలు సమకూర్చబడలేదని ఆలోచన కలిగి ఉన్నారేమో. దేవుని యొక్క ఈ యొక్క గెత్సెమనే వాగ్దానపు సందేశాల నుండి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈ కీర్తన నూట నలభై మూడో కీర్తన ఎనిమిదో వాక్య భాగంలో అంటున్నాడు, ప్రియులారా, నా మనస్సును నీ వైపు నా మనస్సును ఎత్తుకుంటున్నాను, నేను నడిచే మార్గము నాకు తెలియపరచుము అని భక్తుడు ప్రియులారా దేవుని వాక్యములో మన సందేశాన్ని తాను నెమరు వేసుకుంటూ ఉన్నాడు. ఈరోజు ఒక దైవ సేవకుడుగా నేను ఈ ఉదయకాలపు వాగ్దానపు సందేశాల్లో మీతో మాట్లాడి మీతో అందించే వాగ్దానం ఏమై ఉన్నదంటే, ఈ ఉదయకాలమున దేవుని యొక్క కృపావార్తను మీరు వినబోతున్నారు. అంటే ఒక మంచి వార్త, ఒక మంచి మాటను మీరు వినబోతున్నారు. మీకు ఉద్యోగం రాబోతుంది. దేవుడు మీతో మాట్లాడి ఒక మంచి వర్తమానాన్ని పంపించబోతూ ఉన్నాడు. మీకు ఆరోగ్యం కలగబోతుంది. ఏ డాక్టర్ అయితే ఇది బలహీనత, ఇది ఆరోగ్యం కలగదన్నాడు. అదే డాక్టర్ డాక్టర్ గారు ఒక మంచి వార్తను దేవుడు స్వస్థతనిచ్చాడని పలకబోతున్నాడు. ఎవరైతే ఈ అప్పులు తీరలేదు, ఎవరైతే ఈ పెళ్లి సంబంధం కుదరదు, ఎవరైతే మీరు నిలబడలేరు, ఎవరైతే మీరు కొనసాగలేరు అన్నారో వారే ఒక మంచి వార్తను ప్రియులారా మీకు అందించబోతున్నారు. ఈరోజు ఒక ఆత్మ కలిగిన దైవ సేవకుడిగా నేను మీతో మాట్లాడి ఇచ్చే వాగ్దానం ఏమై ఉన్నదంటే, ఒక మంచి వార్తను, ఒక మంచి సందేశాన్ని, ఒక మంచి అద్భుతమైన వాగ్దానాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. మీ గుడారము చేరబోతుందండి. ఉదయకాల సమయమున మీరు ఏ ప్రాంతములో, ఏ స్థలములో ఉన్నారో ఈ రోజున నేను పొందుకోలేను, నేను సాధించలేను, నేను అనుభవించలేను అనుకుంటున్న మీ జీవితాల్లో ఈరోజు నా దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏమిటంటే, ఒక మంచి వార్తను, ఒక మంచి కార్యాన్ని, ఒక మంచి అద్భుతం ప్రియులారా మీ ఇల్లు చేరబోతుంది. మీరు ఎక్కడున్నారో మీ పడకల మీద మీరు మ్రోకరించండి. మీ నిమిత్తం నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వాధికారి, మీకు వందనాలు. నీ ప్రియులు ఏ ప్రాంతంలో ఉన్నారో ఒక మంచి వార్తను, మంచి సువార్తను, మంచి అభిషేకాన్ని వారికి అంది తండ్రి. వారు ఏది సాధీయలేదో అది సాధీయటానికి నీ కృపను దయచే. ఈ గెత్సెమనే వాగ్దానపు సందేశాలు ప్రతి ప్రాంతానికి, ప్రతి కుటుంబానికి ఆశీర్వాదకరంగా మలచి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకొనమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.